మానవుడు చేయకూడని ధర్మాలు: పరిగెత్తేవారికి, ఆవులించేవారికి, తలస్నానం చేస్తున్న వారికి నమస్కరించకూడదు. భార్య గర్భవతిగా ఉన్నప్పుడు నదీ స్నానం, సముద్ర స్నానం చేయరాదు. అలాగే క్షౌరం, పర్వతారోహణం చేయరాదు. స్త్రీలను కాటుక పెట్టుకునేటప్పుడు, స్నానం చేసేటప్పుడు చూడరాదు. ఉదయించే, అస్తమించే సూర్యుణ్ణి నీళ్లలోనూ అద్దంలోనూ చూడరాదు. తన నీడను తానే నీటిలో చూసుకొనరాదు. రాత్రిపూట చెట్లను ఆకులను కోయరాదు. రాత్రిపూట బావిలో నీళ్లను తోడుట చేయరాదు. తలకు శరీరానికి నూనెను రాసుకొని మలమూత్రాలు విడవరాదు. భోజనం చేస్తున్న భార్యను, ఆవలిస్తున్న భార్యను, తుమ్ముతున్న భార్యను చూడరాదు. అలా చూడాల్సి వస్తే వెంటనే పక్కకు తిరగాలి. చతుర్దశి నాడు క్షీరము, అమావాస్య నాడు సంసార సుఖాన్ని గూర్చి మర్చిపోవాలి. అలాగే మగవాళ్ళు మొలతాడు లేకుండా ఎట్టి పరిస్థితిలోనూ ఉండరాదు. గుమ్మడికాయను స్త్రీలు పగలగొట్టరాదు. దీపాన్ని పురుషుడు ఆర్పకూడదు. నీళ్లు త్రాగే జంతువుల్ని, పాలు త్రాగుతున్న దూడను, చిన్న పిల్లను ఆదరించరాదు. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.